అక్కడ మీకు ఒక పెద్ద డ్రైన్ లాంటి కాలువ మీకు కనబడుతుంది. ఆ డ్రైన్ లాంటి కాలువలో కొంతమంది మనుషులు ఏం చేస్తున్నారంటే వారే నేరుగా ఆ డ్రైన్లో దిగి అక్కడ ఉన్న చెత్త అంతా క్లీన్ చేస్తున్నారండి. వాళ్ళని చూసినప్పుడు మున్సిపాలిటీ కార్మికులు అని అనుకున్నారు, కానీ మున్సిపల్ కార్మికులు అంటే మీకు అర్థం కాదు.
In Vietnam are
వాళ్ళందరూ ఎవరంటే మనలాంటి వాళ్ళేనండి. వాలంటీర్స్గా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాలంటరీగా వారే స్వయంగా అరే ఈ కాలువల్లోనూ ఈ నదుల్లోనూ ఈ చెత్త పేరుకుపోతే మానవ సమాజం ఎంత దుర్భరం అయిపోతుంది, ఎన్ని రకాల అనారోగ్య పరిస్థితులు వస్తాయి, ఎంతమంది పసిపిల్లలు దోమకాటుల వల్ల ఏమంటే రకరకాల జబ్బులు పడుతున్నారు. అమ్మో ఈ సమాజానికి మా వంతుగా మేము ఏదైనా చెయ్యాలి అని అంటే ఇదిగో పరిసరాలను పరిశుభ్రపరచాలి అని ఒక పిలుపును బట్టి మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు, మంచి మంచి ఉపాధి మార్గాల్లో ఉన్నవారు వారు స్టేటస్ని పక్కన పెట్టి అలాంటి డ్రైనేజీల్లో దిగి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే వాలంటరీగా ఆ మురికిని శుద్ధ శుభ్రపరుస్తున్నారండి. అసలు ఆలోచించండి, అసలు వాళ్ళు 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 తీసుకున్న నిర్ణయం ఎంత గొప్పది, ఎంత త్యాగపూరితమైనది. నాకు ఆశ్చర్యం అనిపించిందండి ఆ న్యూస్ వింటున్నప్పుడు. ఎందుకు ఈ ఎగ్జాంపుల్ మీకు చూపించాను తెలుసా అండి? భూమి మీద మన పరిసరాలు బాగోకపోతే మన జీవితాలు ఇదిగో అనారోగ్యం పాలవుతాయి అన్నప్పుడు అంత సీరియస్గా తీసుకున్నారు చూసారా. మరి నిజంగా మనిషి తన అంతరంగ స్వభావం బాగోకపోవటం వలన, పాపం అనే భయంకరమైన పరిస్థితుల్లో చిక్కుకోవటం వలన ఎలాంటి దారుణమైనటువంటి పరిస్థితులకు మనిషి వెళ్ళిపోతున్నాడో ఆలోచిస్తేనండి అర్థమైతే సువార్త ఎంత ముఖ్యమైనదో, దేవుని వాక్యాన్ని ప్రచురించడం ఎంత ముఖ్యమైనదో మనకు అర్థమవుతుందండి. నిజంగా వాళ్ళు ఎంత గొప్పవాళ్ళండి. అసలు ఆ పక్కంట వెళ్ళాలంటేనే ముక్కు మూసుకుంటామండి మనం. ఆ పక్క అలాంటి కాలువ పక్క నుంచి నడుచుకుంటూ వెళ్ళాలనుకోండి, ముక్కు మూసుకుని కచ్చి పడ్డపెట్టుకుని అది దాటిన తర్వాత అమ్మయ్య అనుకుని ఎదరికెళ్ళిపోతామండి. అలాంటి పరిస్థితుల్లో వారే అలాంటి అపరిశుభ్రమైనటువంటి నీటిలో దిగి ఆ మురుకులో దిగి వారు శుభ్రపరుస్తున్నారు అని అంటే సమాజానికి ఇది ఒక నష్టం జరుగుతుందన్నప్పుడు అంత స్పందించినప్పుడు నిజంగా ఆత్మ శరీరం విషయంలో మనిషికి అర్థమైతేనండి అంతకు వంద రెట్లు స్పందిస్తాడండి. కానీ మనుషులకు అర్థం కాలే. మనిషి ఈ శరీరంలో బ్రతుకుతున్నప్పుడు అంత బాగానే ఉన్నది, హ్యాపీగా గడిచిపోతుంది. కానీ ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత అసలు మనిషికి ఏం సంభవిస్తుంది అనేది అర్థమైనప్పుడు అంతకు వంద రెట్లు అంత స్పందిస్తాడండి.